చాలా ఆస్తిని సమకూర్చుకొని, ఓరి పిచ్చినాయనా, ఈ రాత్రే నేను నీ ఆత్మ can never take place of God. దేవుని స్థానాన్ని డబ్బులు తీసుకోలేవు. ఒకవేళ నువ్వు డబ్బుకి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి దేవునికి ఆ ప్రాధాన్యతను తృణీకరించినట్లయితే దయచేసి ఈరోజు జాగ్రత్త పడదాం. Today is the day that we reconcile. మనము దేవునితో ఆ సత్సంబంధానికి వచ్చి, దేవా నీ స్థానాన్ని నేను ఇంకెవ్వరికి ఇవ్వను.
ఈరోజు mixer నుంచి పవర్ యాంప్లిఫైయర్కి లేదా ఏదైనా యాంప్లిఫైయర్కి కనెక్షన్ ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. ఫస్ట్ మీరు mixer చూసినట్లయితే ఏ మిక్సర్కైనా కూడా కొన్ని మిక్సర్స్కి పైన ఉంటుంది, కొన్ని మిక్సర్స్కి బ్యాక్ సైడ్ ఉంటాయి, కొన్ని డిజిటల్ మిక్సర్స్ ఉంటాయి. అయితే ఇందులో ఇందులో చూసినా కూడా మెయిన్ అవుట్ అని ఉంటుంది, రైట్ లెఫ్ట్ అని ఖచ్చితంగా ఉంటాయి. ఫస్ట్ ఇది మీరు చూసుకోండి అవుట్పుట్గా, దీని నుంచి మనం ఏ యాంప్కైనా ఇవ్వాల్సింది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం. ఇదిగోండి, ఇలాంటి ఎక్స్ఎల్ఆర్ ఫిమేల్ జాక్స్ అంటారు, ఎక్స్ఎల్ఆర్వి. వీటిని రైట్కి ఒకటి, లెఫ్ట్కి ఒకటి ఇలా ఇచ్చిన తర్వాత యాంప్లో ఏదైనా యాంప్లో మీరు చూసుకోండి, ఏదైనా పవర్ యాంప్ కావచ్చు, normal high what power amplifier కావచ్చు, అందులో వచ్చేసి మీకు ఇన్పుట్ సెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. మామూలు యాంప్లో అయితే ఆక్సిన్ అలా ఉంటుంది, ఇందులో అయితే ఈ విధంగా ఇన్పుట్ అని ఉంటుంది. మామూలు యాంప్లో back back side aux one, aux two అని ఉంటుంది, లైన్ ఇన్ అని ఉంటుంది. ఓకేనా? ఇందులో అయితే మనకి ఇన్పుట్ సెక్షన్ ఈ విధంగా ఉంది. యాంప్లో ఇన్పుట్ సెక్షన్లో ఛానల్ ఏకి ఒకటి, ఛానల్ బీకి ఒకటి, స్టీరియో మోడ్లో ఉంది కాబట్టి రెండు ఛానల్కి మనము ఖచ్చితంగా ఇన్పుట్ అనేది ఇస్తున్నాం. ఇటు సైడ్ మేల్ జాక్స్ వస్తాయి, ఎక్స్ఎల్ఆర్ మేల్ జాక్స్, ఛానల్ ఏకి ఒకటి, ఛానల్ బికి ఒకటి. ఈ విధంగా మనం అయితే ఇన్పుట్ ఇచ్చేస్తాం. పైన చూడొచ్చు మీరు, mixer నుంచి రెండు తీసుకొని అవుట్లో యాంప్లో ఇన్పుట్ ఇస్తాం. అయితే నెక్స్ట్ వచ్చేసి ఇది అవుట్పుట్ సెక్షన్ స్పీకర్స్కి. ఇక్కడ ఒక స్పీకర్ నుంచి ఇక్కడ ఒక స్పీకర్ నుంచి తీసుకొని ఇక్కడ ఒకటి అవుట్, ఇక్కడ ఒకటి అవుట్ ఇస్తాం. ఇది వచ్చేసి పవర్ యాంప్ కాబట్టి దీనికి ఈ విధంగా స్పీకర్ పిన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఛానల్ బికి సంబంధించింది, ఇది ఛానల్ ఏకి సంబంధించిన అవుట్పుట్. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ దీని యొక్క మాస్టర్ వాల్యూమ్స్ తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మెయిన్ అవుట్, ఇక్కడ మెయిన్ మాస్టర్స్ అని ఉంటాయి. ఇవి రెండు కూడా జీరో డీబీ వరకు పెంచవచ్చు, ఎక్కువ పెంచకుండా జీరో డీబీ వరకు లిమిటర్గా పెంచుకోండి. లెఫ్ట్ రైట్ ఇవి రెండు మెయిన్ వాల్యూమ్స్ అన్నమాట. ఇక్కడ ఈ జాక్స్ మెయిన్ అవుట్వి, ఈ రెండు వాల్యూమ్స్ ఇవి ఏ మిక్సర్కైనా ఇది కంపల్సరీగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇన్పుట్ సెక్షన్. ఇన్పుట్ సెక్షన్లో మనకు ఇదిగోండి input mic one, Mic two, mic three, ఇట్లా ఎన్ని ఛానల్ మిక్సర్స్ అయితే అన్ని ఛానల్ ఇన్పుట్స్ అయితే ఇందులో ఉంటాయన్నమాట ఖచ్చితంగా. ఇందులో లైన్స్ కూడా ఉంటాయి, ఎన్ని ఛానల్ అయితే అన్ని ఛానల్ లైన్ ఇన్పుట్స్ అనేటివి ఉంటాయి. ఇక్కడ మనం పిన్స్ దేనికి అది ఇచ్చేస్తాం, మైక్ మైక్ది రిథమ్స్ రిథమ్స్కి ఇస్తాము. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఛానల్ మనం మీకు నేను చూపిస్తే అన్ని ఛానల్స్ మీకు అర్థమవుతాయి. గెయిన్ గెయిన్ వచ్చేసి మీరు లిమిటర్లో పెట్టుకోండి, ఇలా లిమిట్లో పెట్టుకోండి, లేదా మిడిల్లో పెట్టుకోండి, ఇంకొంచెం హైలో పెట్టుకోండి, మరి ఎక్కువ అయితే పెట్టద్దు, బస్ అలా చాలు. తర్వాత పీక్, తర్వాత కంప్రెసరు, హైస్ అంటే హెచ్ఎఫ్, హైస్ షార్ప్ పెరుగుతుంది హైస్లో. తర్వాత హై మిడ్, వాల్యూమ్ని మనకు ఎలా కావాలంటే అలా ఇందులో చేసుకోవచ్చు. తర్వాత లో మిడ్, ఇందులో వాయిస్ మనం స్వీట్నెస్గా లేదా హార్డ్గా ఎలా కావాలంటే అలా ఇందులో చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మిడిల్లో పెట్టుకోండి హై మిడ్ అనేది. లో మిడ్ అనేది మనం మన వాయిస్కి తగ్గట్టు చేసుకోవచ్చు. లో అంటే బేస్, మనం బేస్ కావాలంటే బేస్ పెట్టచ్చు, కొంచెం తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు. తర్వాత ఇవన్నీ వచ్చేసి ఈ మిక్సర్కి ఉన్న మానిటర్స్, మానిటర్ సెషన్స్ ఇవన్నీ కూడా ఆక్స్ వన్ నుంచి ఆక్స్ ఫైవ్ వరకు మానిటర్స్ కమ్ ఎకోస్. ప్యాన్ అనేది ప్యాన్ వచ్చేసి మిడిల్లో పెట్టుకోవాలి ఖచ్చితంగా. మ్యూట్ స్విచ్, ఈ solo group one left right, ఇవి ఈ mixer సంబంధించినటివి. ఇది మాస్టర్ ఫెడర్, ఈ ఫెడర్ మాస్టర్ వాల్యూమ్ అనమాట. మీరు అక్కడ ఎంత చేసినా కూడా ఇది కొంచెం ఇంక్రీజ్ చేయకపోతే మీకు వాల్యూమ్ అనేది రాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఛానల్ గురించి మీకు అర్థమైంది కదా. సేమ్ యాజ్ టీజ్గా ఇవన్నీ కూడా అలాగే అడాప్టర్ చేసుకోవచ్చు, అడాప్ట్ చేసుకోవచ్చు. అది మన మైక్స్ తగ్గట్టు ప్యాడ్స్ తగ్గట్లు మనం చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఫ్రెండ్స్ మనం mixer నుంచి యాంప్కు, ఏదైనా యాంప్కు ఎలా కనెక్ట్ చేయాలనే దాని గురించి. దీని యొక్క బ్యాక్ సైడ్ వచ్చేసి మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా మనం మైకులకు మాత్రమే కనెక్షన్ ఇవ్వాలి, ఎక్స్ఎల్ఆర్ మైక్స్. ఈ లైన్ అనేటి రిథమ్ ప్యాడ్స్, కీస్, గేటర్స్ వీటికి మాత్రం ఈ లైన్ ఇన్పుట్స్ అనేవి ఇస్తాం. ఇది ఇచ్చిన ప్లేస్లో ఇది ఇవ్వకూడదు, రెండు కూడా ఇవ్వకూడదు ఒకేసారి. ఇది ఇస్తే ఇది వదిలేసేయాలి, ఇది ఇస్తే ఇది వదిలేసేయాలి, అలా అన్నమాట. రెండింటికి ఇవ్వకూడదు ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది ఫ్రెండ్స్ టోటల్గా mixer నుంచి ఏదైనా యాంప్కి కనెక్షన్స్. ఓకేనా friends, thank you, thanks for watching.